హాయ్ హలో అండి, నమస్తే, welcome back. So ఈ వీడియోలో కంప్లీట్గా ఆల్ ఓవర్ రంకట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఒక్కసారి డిజైన్ చూడండి, మొత్తం రాజస్థానీ రంకా స్టైల్ వీవింగ్ అండి. మొత్తం హెవీ అండి, మొత్తం హెవీ వస్తాయి ఇవి. వీటిల్లో కూడా రంకాట్స్లో కూడా మనకి టూ థౌజండ్ నుంచి మనకి మిస్ప్రింట్లో దొరుకుతున్నాయి. ఫ్రెష్ అయితే సమస్య లేదు. మిస్ప్రింట్లలో రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేల అలా నడుస్తున్నాయి. సో ఇవైతే హెవీ ప్యాటర్న్స్. ఇప్పుడు మీకు వీడియోలో చూపించేవన్నీ ఏది చూసుకున్నా కూడా హెవీ ప్యాటర్న్స్. ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా ఇవి అమ్మాము. సో హెవీ రంకాత్ రాజస్థానీ రంకాత్ స్టైల్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూపించమ్మా. Cream gold colour combination sari అండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఇవి సెకండ్ స్టాకు మిస్ప్రింట్ లాగా ఉంటాయి. ఎక్కడన్నా శారీలో కొంచెం కొద్ది గొప్ప మిస్ప్రింట్లు అలా కనిపిస్తాయండి. ఇవి యాక్చువల్ ప్రైస్లు వచ్చి nine thousand eight thousand range ఇవి. సో కాబట్టి మనకి సెకండ్స్లోనే వస్తాయి, చిన్న చిన్న మిస్ప్రింట్లో అయితే వస్తాయండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి జస్ట్ ఇది వచ్చి ఇది ఇంతకుముందు మనం ముప్పై మూడు ముప్పై నాలుగు అమ్మాము, మూడు వేల ఒక్క వందకి ఇచ్చేస్తున్నానండి. Three thousand one hundred free shipping అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, రంగాట్లోనే మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ చూపించరా, డిజైన్ అయితే మొత్తం ఆల్ ఓవరు చూడండి. పొజిషన్ ప్రింట్ ఎంత బాగుందో, మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది pink colour. So blouse three thousand పడుతుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ థౌజండ్ పడుతుంది. హెవీ డిజైన్స్ అండి, అన్ని heavy all overs. And next design అండి, చూసారా ఇది రామ మందిరాలు, రాములు వారు, అయోధ్య మొత్తం ఉన్నాయి, గెటప్ మొత్తం కూడా ఉన్నాయి దీంట్లో. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. రామ లక్ష్మణులు, రామ్ సీత, రామ్ ఆంజనేయ. సో మొత్తం చూడండి, మొత్తం మనకి రామాయణానికి సంబంధించిన థీము ద్వారకా చాలా చాలా యూనిక్ ఉంది. బ్లౌజ్ అయితే మాత్రం మనకి కొంచెం మిస్ మ్యాచ్ మిస్ మ్యాచ్లో ఇచ్చారు, బట్ అయినా కూడా మనకి పింక్ షేడే వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. సెకండ్ స్టాక్ కాబట్టి ఇట్లాంటి బ్లౌజులే కొన్నిటికైతే పేరప్ అవుతాయండి. సో డిజైన్ అయితే అల్టిమేట్లీ హైలైట్ అండి. మొత్తం రామాయణానికి సంబంధించిన థీమ్ అంతా కూడా ఈ శారీలో అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ అండి, మొత్తం రాజస్థానీ స్టైల్ వీవింగ్స్ ఎక్సలెంట్గా ఉంది. మూడు వేల మూడు వందలు పడుతుంది. ఒకటే పీస్ వచ్చిందండి. ఒక రెండు వందల చీరలు కొంటే ఒక్క పీస్ వచ్చింది నాకైతే. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ సంపంగి గ్రీన్ విత్ బీట్రూట్ కలర్ లాగా వస్తుందండి. పింక్ కాదు, రెడ్ కాదు, పర్ఫెక్ట్ బ్లౌజ్. శారీలో పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది శారీలో. శారీ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను, రెండు వేల ఎనిమిది వందలు. బ్లౌజ్ ఒకసారి చూపించమ్మా స్టార్టింగ్ నుంచి కూడా, తిప్పేసి తిప్పేసి తిప్ సో దీనికైతే పర్ఫెక్ట్ బ్లౌజ్ మేడం. ఇదిగోండి, స్టార్టింగ్ నుంచి కూడా జరీ అనేది కంటిన్యూ, ఎక్కడ గ్యాప్ లేకుండా. నెక్స్ట్ తీసే టూ ఎయిట్. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసరికి రాణి పింక్ కలరు చూడండి. పింక్, ఈ పింక్ వస్తుంది, కొంచెం పైకి పట్టుకోరు.
చూడండి, డిజైన్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మోస్ట్లీ సేమ్ డిజైన్ అనుకుంటా. పింక్ కలరు బ్లౌజ్, ఇది కూడా అంతే సేమ్ రెండు వేల ఎనిమిది వందలు. పర్ఫెక్ట్ బ్లౌజ్, శారీలో పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది, విడిగా రాదు, శారీతో పాటే వస్తుంది. సో డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది, వేసుకోరు. బాగున్నాయి, చాలా limited pieces, just ten pieces అండి. టెన్ శారీస్ మాత్రమే వచ్చి ఉన్నాయి. శారీ అయితే అద్దరిపోయిందండి, ఎక్సలెంట్ ఉంది. రెండు వేల ఎనిమిది వందలు, హెవీ హెవీ పీసులు ఇవన్నీ కూడా. Two eight madam, two eight free shipping. Border high high లెవెల్లో ఉంది. అండ్ నెక్స్ట్ అండి ఇంకొకటి మూడు వేల మూడు వందల్లో ఇప్పుడు చెప్పాను కదా, రామాయణం థీము, ఇందులో డిఫరెంట్ థీము, ఇది అంతే రామాయణం సంబంధించి చూడండి. సీతాదేవి, ఈయన రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్తున్నాడు పడవలో. సో రామలక్ష్మణ్ సేమ్ అండి, అదే థీము వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. And blouse wine blouse, wine blouse blouse విడిగా సాటిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. మనకి శారీలో బ్లౌజ్ రాలేదు కానీ ఇలా పేరప్ అయితే వచ్చింది, మంచి బ్లౌజే వచ్చింది. సో శారీలో థీమ్ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. ఎంత చక్కగా ఉందోనండి, మొత్తం రాముల వారు ద్వారకా మొత్తం ఇంకా సేమ్ క్రీమ్ కలర్లో వచ్చిన థీమే ఇది కూడా. ఇది మూడు వేల మూడు వందలు పడుతుంది. తక్కువలో ఎక్కువ అన్నీ ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇది ప్లెయిన్ వచ్చేసింది. ఈ డిజైన్స్ మనం ఆల్రెడీ అమ్మున్నాము. సో దీంట్లో బ్లౌజ్ హైలైట్ అండి. సో దీంట్లో ఏంటంటే బ్లౌజ్ హైలైట్, చక్కగా ఆల్ ఓవర్ మొత్తం బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది శారీ మొత్తం కూడా. దీంట్లో బ్లౌజ్ హైలైట్, హ్యాండ్కి ఈ విధంగా కరెక్ట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. హెవీ బ్లౌజ్ మేడం, చాలా చాలా బాగుంది శారీ. రెండు వేల ఆరు వందలు, టూ సిక్స్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, ప్యూర్ జరీలు. అసలు బ్యాక్ సైడ్ చూడండి, మీకు కొంచెమైనా కనిపిస్తుందా వీవింగ్? కొద్దిగైనా చేతికి తగులుతుందా అండి? బ్యాక్ సైడ్ ప్యూర్ పొజిషన్ ప్రింట్లు అండి, ప్యూర్ పొజిషన్ ప్రింట్లు, ప్యూర్ గోల్డ్ జరీలు, చాలా బాగుందండి. బ్లౌజ్ ఇలా మిస్ మ్యాచ్ బ్లౌజ్ అయితే పింక్ కలర్తో వచ్చింది. శారీ డిజైన్ మొత్తం చూపిస్తాను మీకు ఒకసారి. ఆ బ్లౌజ్ తీయమ్మా. సో చూడండి, సన్న డిజైను, పెసర గ్రీన్ బోర్డర్ కూడా పెసర గ్రీన్తో, పింక్ పెసర గ్రీన్తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదే విధంగా మనకి ఎక్సలెంట్గా వచ్చింది. మూడు వేలేనండి, త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నాను. Only three thousand, only three thousand. ఎక్సలెంట్గా ఉంది సన్న డిజైను. అండ్ శారీ మొత్తం కూడా త్రీ థౌజండ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ సేమ్ డిజైన్ నేను వైట్లో చూపించానండి మీకు. ఇది వచ్చి వైన్ కలర్లో మూడు వేల ఒక వంద, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది. ఇదే డిజైన్ వైట్లో కూడా ఉంది, పట్టుకో. సో ఇది కూడా అంతే, మొత్తం Rajasthani style weaving. Last time కూడా ఎంతో మంది అడిగారో. ఈ డిజైన్ అయితే క్లియర్ అయినండి, ఓకేనా? డిజైన్ క్లియర్గా అర్థమవుతుంది కదా. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది ప్రైస్. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్ లాగా, మరి ఈ స్టాక్లో వెళ్తే ఇలాగే వస్తాయండి. హెవీ డిజైన్స్ కదా అన్నీ, మనకి తక్కువలో. బ్లౌజ్ అయితే కొంచెం మిస్ మ్యాచే, బట్ ఉన్నది ఇది వేసుకోరా. Design highlight, colour combination highlight. So ఏదైనా బ్లౌజ్తో మీరు పేరప్ అయితే చేసుకోవచ్చు, బోర్డర్ కలర్ కాంబినేషన్ తెచ్చుకొని. శారీ అయితే అద్దిరిపోయిందండి, అద్దిరిపోయింది. ఎక్సలెంట్ డిజైను. త్రీ థౌజండ్ పడుతుందండి, మూడు వేలు పడుతుంది. కలర్.